హలో అందరికీ, ఎలా ఉన్నారు? మల్లె చెట్టు మంచిగా పెరగాలి అండ్ మల్లె చెట్టుకి పువ్వులు బాగా పుయ్యాలి అని అనుకున్న వాళ్ళు నేను ఈ వీడియోలో అయితే టిప్స్ చెట్టుని ఎలా పెంచుకోవాలి అండ్ ఎలా చేసుకోవాలి అని.
మళ్ళీ చెప్తాను.
మన నార్మల్ మల్లె చెట్టు, నేను ఈ చెట్టుని ఒక కొమ్మతోనైతే పెంచుకున్నాను. ఈ చెట్టు ఇంత అవ్వడానికి అయితే హాఫ్ అండ్ అన్ ఇయర్ పట్టింది. సో ఇది నార్మల్ చెట్టు కానీ మంచిగా చూడడం వల్ల అయితే ఈ నార్మల్ మల్లె చెట్టు కాస్త చూడండి ఎంత మంచిగా ఎక్కిందో. నార్మల్ చెట్టు అయినా సరికి ఇది తీగలాగా ఎలా పారుకుంటుంది చూడండి, ఎంత ఎత్తు అయితే పారుకున్నది. ఇంకొంచెం అయితే గోడ ఎక్కేస్తుంది. దీనికోసం ఎక్కువ ఏం చేయడానికి అవసరం లేదు. చేసేది ఏమిటి అంటే నాన్ స్టాప్ అంటే వాటర్ మాత్రం దీనికి ఉండాల్సిందే ఖచ్చితంగా. అస్సలు ఏ కాలమైనా, ఎండాకాలం, చలికాలం లేదా వానాకాలం అయినా సరే ఈ చెట్టుకి ఎప్పుడు తడి ఉండాల్సిందే. ఇలా ఉండడం వల్ల టైం పడుతుంది కానీ ఒక వన్ ఇయర్ లోపు అయితే మంచిగా చెట్టుకి ఇలా పువ్వులు మొగ్గలు అయితే వస్తాయి. అంటే చెట్టుకి అయితే చెట్టు పెద్దగా కాగానే మొగ్గలు వచ్చేస్తాయి, కానీ ఎక్కువ మొగ్గలు రావడం మాత్రం ఇలా కొంచెం పెద్దగా అయినాకనే చాలా మరిన్ని మొగ్గలు వస్తాయి. చూడండి అటు తీగకు కూడా వచ్చినాయి మొగ్గలు. వీటి కోసం అయితే నేను ఏమేమి వేస్తున్నానో దీనికి వీడియోనైతే లాస్ట్ వరకు చూడలో.
మీ చూడండి.
కూడా మల్లె చెట్టు ఉంటే ఇలా చిన్న చిన్న టిప్స్తోనైతే చాలా మంచిగా పెంచుకోవచ్చు చెట్టుని. మల్లె చెట్టుకి మంచిగా ఎరువు కోసం అయితే నేను ఏమేస్తానో చూడండి. ఇవైతే మన అరటిపండ్లు. ఇవి అరటిపండ్లు. ఈ అరటిపండ్లు అయితే తిని మంచిగా పొట్టుని పారేయకుండా ఇలా డాబ్ మీద అయితే ఎండకైతే ఇలా ఎండేసుకోవాలి. ఇది ఒక రోజు అయింది ఎండపెట్టి. ఈ అరటిపండు పొట్టు అయితే మంచిగా ఎండిపోవాలి. ఏ విధానంగా ఎండాలి అంటే మనం పౌడర్ చేసుకుంటే పౌడర్ అయిపోవాలి, దంచుకుంటే లేదా మిక్సీ పట్టుకుంటే. ఆ విధానంగా అయితే మాత్రం అరటిపండు ఇట్లా పొట్టు రెడీ అవుతుంది అన్నమాట. అంతవరకు అయితే ఎండబెట్టుకోవాలి వీటిని. ఇవాళైతే ఎండిపోతుంది. ఎండ ఉంటే మాత్రం తొందరగానే ఎండుతుంది, ఎండ లేకపోతే లేట్ అవుతుంది. ఇప్పుడైతే వెళ్ళి చూద్దాము అరటిపండు తొక్కల్లో ఎండినాయో లేదో. ఇవ్వండి మన అరటిపండు తొక్కలు చాలా అయితే ఎండిపోయినాయి చూడండి. అన్నీ ప్లేట్లో తీసేసుకుందాము. అయినట్టే మన కంపోస్ట్ తయారు చేద్దాము అండ్ మల్లె చెట్టుకి వేసి చూపిస్తాను మీకు. ఇప్పుడైతే ఇవి నేను ఎండపెట్టుకున్నాను, కానీ ఈ పౌడర్ చేసినాకైతే నేను పదిహేను రోజుల తర్వాతనే మల్లె చెట్టుకి వేస్తాను. ఇప్పుడైతే మనం ఇది గ్రైండ్ చేసుకుందాం. ఇక చలో అండి.
ఇప్పుడు ఈ తొక్కలు అయితే మనం ముక్కలు ముక్కలు చేసుకొని మిక్సీలో అయితే మంచిగా పొడిలాగా అయితే పట్టుకోవాలి. చూడండి, ఇలా అయితే ముక్కలు చేసుకోవాలి. డైరెక్ట్ అలానే పెద్దగా వేసుకుంటే మిక్సీ దబ్బున ఏమంటారు, మిక్సీ మంచిగా తిరగదు, మిక్సీ తిరగదు. అందుకే ఇలా ముక్కలు ముక్కలు అయితే చేసుకోవాలి. ఇప్పుడైతే వీటిని మిక్సీలో వేసుకుందాం మనం. ఇక ఇది మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఇప్పుడు మన అరటిపండు తొక్కల పౌడర్ అయితే ఇట్లా అయింది. చూసారా, ఇంట్లో ఇంత ధర అయితే మనం ఒక గిన్నెలో వేసుకుందాము. అయితే మన రెడీ అయిపోయింది. ఇప్పుడైతే మనం ఇక మల్లె చెట్టుకి ఏ విధానంగా వేసుకోవాలో చూపిస్తాను మీకు, స్కిప్ చేయకుండా చూడండి. ఈ మల్లె చెట్టుకి అయితే చుట్టూ మంచిగా తోటం పెట్టుకోవాలి. ఇట్లా మల్లె చెట్టు కింద అయితే చూడండి ఇలా తోటం ఉంది కదా. ఇలా తోట ఉన్నప్పుడైతే ఇప్పుడైతే ఇంట్లో తయారు చేసిన అరటిపండు తొక్కలతోనే చూడండి మనం చేసినాం కదా కంపోస్టు. ఇప్పుడైతే మంచిగా వీటి మీద అయితే చల్లేసుకోవాలి. ఎక్కడంటే ఇక్కడ చెట్టు మొదలు ఎక్కడ ఉందో అక్కడైతే మంచిగా బాగా చల్లుకోవాలి. తర్వాత మట్టి ఉంది కదా, ఇక అయితే ఇవన్నీ మంచిగా అయితే ఇలా కొంచెం మట్టి కూడా పోసుకోవాలి పైన. ఇప్పుడు ఎక్కువ కాదు కానీ మనం ఒక్క జగ్గు, ఓన్లీ ఒక్క జగ్గు వాటర్ మాత్రమే పోద్దాం. ఇప్పుడు ఇలా అయితే మంచిగా తడి ఉండాలి. అండ్ ఇప్పుడు ఒకసారి పోసుకున్నాక ఆ తర్వాతకి తర్వాత మళ్ళీ పదిహేను రోజులకి మళ్ళీ అవే అరటిపండు తొక్క సేమ్ ఇలానే చేసుకోవాలి. అప్పుడైతే మనం మల్లె చెట్టు అయితే మంచిగా పెద్దగా అవుతుంది. చూడండి, మొగ్గలు ఇంకా ఉన్నాయన్నమాట, ఇంకా వస్తుంది ఇగురు. అంటే ఇలా చేయడం వల్లనే ఇలా మంచిగా చెట్టుకి బాగా వస్తున్నది. మొగ్గలు ఇంకా ఉన్నాయి ఇగో చూడండి. అయితే మీరు కూడా ఇక ఇలానే మల్లె చెట్టుని ఇంటికాడ ఇలా చిన్న చిన్న వాటితో ఇట్లాంటి మన పౌడర్తోనైతే చేసుకొని పెట్టుకోవాలి. ఈ వీడియో నచ్చిందని నేను అనుకుంటున్నాను అండ్ మీకు కొంచెం హెల్ప్ఫుల్ అవుతుందని అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ Subscribe చేయండి. టాటా.